నమస్తే, welcome to V97 News. ఆడుదాం ఆంధ్ర మండల స్థాయి పోటీలలో భాగంగా మొదటి రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట హై స్కూల్ గ్రౌండ్ నందు క్రికెట్ నిర్వహించారు. మొదటి మ్యాచ్ గా బుధవారం పుల్లేటికుర్రు సచివాలయం 2 మరియు వాకలగరువు సచివాలయం మధ్య క్రికెట్ మ్యాచ్ ని అంబాజీపేట MPDO కె సత్యనారాయణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సెక్రటరీలు, బీడీలు, పీడీలు, పీఈటీలు, మండల కోఆర్డినేటర్లు అందే సూర్యనారాయణ, ముత్యాల పవన్ కిషోర్ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. అదేవిధంగా ఆటగాళ్లు అందరూ ఎంతో ఉత్సాహంగా ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో పాల్గొనేందుకు తరలివచ్చారు అని MPDO తెలియజేశారు.
Toss won by Pulletikuru 2. Choose to. Babu both captains ఇలా చూడండి, మీ ఇద్దరికి 70-70 బ్యాట్లో మీకు అగ్రి అయితేనే ఆడుకోండి. వాళ్ళు ఆడుకుని మీరు అడ్జస్ట్ చెప్తే ఇప్పుడే చెప్పండి. ఎంఈ మీరు కూడా స్టార్ట్ చేయండి సార్. ఒకసారి స్టార్ట్, ఆయన ఫోటోలు తీసుకుంటారు.
గట్టి కొట్టండి.
వైడేకమ్మా, వైడేక్
మన వేస్తాం. గట్టి కొట్టండి.
చాలు చాలు.
కొట్టండి. బౌల్డ్ కానీ చేయకండి.
Okay, both captain. Okay, మరి సమయాభావం వల్ల అధికారులు కూడా స్టార్ట్ చేయమన్నారు.
మనకు ఫొటోస్ కావాలా? తీసేస్తున్నారండి.
ఈరోజు విషయం ఏంటంటే ఆడుదాం ఆంధ్ర మండల స్థాయి గేమ్స్ క్రికెట్ షెడ్యూల్లో భాగంగా ఈరోజు 3 మ్యాచ్లు ఉన్నాయి. దాంట్లో మొదటి మ్యాచ్ పుల్లేటికుర్రు 2 వర్సెస్ వాకలగరువు మ్యాచ్, 10 ఓవర్ల మ్యాచ్ ఇది. గతంలో మీరు సచివాలయంలో ఏ రూల్స్ అయితే పాటించారో same rules tennis ball same జరుగుతుంది. ఎంపైర్ నిర్ణయం ఫైనల్. ఒక్కోసారి మన చిన్న చిన్న తప్పిదాలు అనేది మానవ సహజం, మీకు కనిపించవచ్చు, మాకు ఓ రకంగా కనిపించవచ్చు. ఎంపైర్ డిసిషన్ ఫైనల్, మీరు దాన్ని అగ్రీ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మీరు సచివాలయంలో మాత్రం సెలెక్టెడ్ టీం వెళ్ళింది, ఇక్కడ విన్నింగ్ టీమే పైకి వెళ్తూ ఉంటుంది. This is knockout match. మీరు ఏ మ్యాచ్ నెగ్గుతుందో ఆ మ్యాచే పైకి వెళ్తూ ఉంటుంది. ఎవరు మ్యాచ్ ఓడిపోతారో ఆ మ్యాచ్ అక్కడితో ఆగిపోతారు. 10 ఓవర్లలో నలుగురు బౌలర్స్ ఉంటారు, 3 3 2 2. మీకు ఆల్రెడీ సేమ్ రూల్స్, ఇవన్నీ చెప్పట్లేదు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా ఎండిఓ గారు ఇచ్చేస్తున్నారు. అలాగే మా ఎంఈఓ గారు ఎండిఓ సత్యనారాయణ గారు ఇచ్చేస్తున్నారు. అలాగే ఎంఈఓ వెంకటేశ్వరరావు గారు కూడా ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా మా మండల స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ అందే సూర్యనారాయణ గారు, మా సీనియర్ పీడి సూర్యనారాయణ గారు, నెక్స్ట్ చిరంజీవి గారు, మిగిలిన పీఈటీలు అందరూ ఇచ్చేస్తున్నారు. సచివాలయ సిబ్బంది అందరూ ఇచ్చేస్తున్నారు. మండల కోఆర్డినేటర్లుగా అందే సూర్యనారాయణ గారికి నాకు బాధ్యతలు అప్పచెప్పారు కాబట్టి ఈ సక్రమంగా జరిపించడానికి మా సాయశక్తిలో మేము ఎండిఓ గారు, ఎంఈఓ గారి సహాయాలతో మేము దీన్ని సాయశక్తిలో ట్రై చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిపించి జగన్ గారి యొక్క ఆడుదాం ఆంధ్ర ఇది అందరి ఆట ఈ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళి దిగ్విజయంగా పూర్తి చేయాలని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథులుగా ఉన్నటువంటి ఎండిఓ గారు, ఎంఈఓ గారు వారి అమూల్యమైన స్పీచ్ని క్లుప్తంగా చెప్పవలసిందిగా కోరుచున్నాను. సార్ ఎండిఓ గారు మాట్లాడతారు.
పెద్దలందరికీ నమస్కారాలండి, చిన్నలందరికీ నా దేవుళ్ళండి. ఈ ఆడుదాం ఆంధ్రం, అందరూ ఆడుదాం అనే కార్యక్రమానికి ఇచ్చేసిన మీ యువ క్రీడాకారులందరికీ మా శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా మనలో మనలో ఉన్న క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం గురించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. మీరందరూ కూడా ఓడినా గెలిచినా ఒకేలా ఉండాలని కోరుకుంటూ, రెండు ఏంటంటే క్రీడా స్ఫూర్తితో మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చిన వారందరికీ నా ధన్యవాదాలు.
అలాగే ఎంఈఓ కె వెంకటేశ్వర గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మరి మా ఎండిఓ గారికి, అలాగే స్పోర్ట్స్ కోఆర్డినేటర్స్కి, అలాగే ఇక్కడ వచ్చిన సచివాలయ సిబ్బందికి, ప్లేయర్స్ అందరికీ నమస్కారం. మరి ప్రభుత్వం యొక్క ఆడుదాం ఆంధ్రలో భాగంగా ఈ రోజు నుంచి మనకి క్రికెట్ గేమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. మీరందరూ కూడా దీన్ని స్పోర్టివ్గా తీసుకుని మన జట్టుని మన అంబాజీపేట నుంచి ఒకటి స్టేట్ లెవెల్కి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. Thank you.
అలాగే ప్లేయర్స్ పరిచయ కార్యక్రమం ముఖ్యంగా ఫస్ట్ పుల్లేటికుర్రు టీం నుంచి సార్ మీరు అక్కడ గారు చెప్తున్నారండి, ఆ పక్క వెళ్ళండి మీరు sir please.
Babu.
Sir please players లైనప్లో ఉండండి, మీ పేరు చెప్పాలి. ఎండిఓ గారిని, ఎంఈఓ గారిని. సుధీరు ఫోటో తీయమ్మ. 6 7 8 9. సార్ ఎండిఓ గారు మీ ఇద్దరు వెళ్ళండి సార్. అండ్ టీ షర్ట్లతోటి ఫోటో అప్లోడ్ చేయాలి సార్.
మళ్ళీ మొత్తం టీంని రెండు టీంలని లైనప్ చేసి ఒకసారి.
ఓకే అన్న, షేక్ హ్యాండ్ ఇస్తున్నట్టు ఫోటో తీయనా? నువ్వు ఈ టేపు ఎంఈఓ గారికి టేపు తీద్దు సార్. ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం అలా ఆగండి సార్. షేక్ హ్యాండ్ ఇవ్వండి సార్. ఇది పుల్లేటికుర్రు 2 అండి. ఓకే, ఈ టేపు ఎంఈఓ గారు తీద్దు. ఈ పక్క వచ్చేసింది. ఇక్కడ సార్, ఇక్కడ కెప్టెన్ ఈ పక్క రావాలి. ఆ పక్క సుధీర్ ఈ పక్క వచ్చేసి అటు చూడండి సార్.
షేక్ అండి. ఇందాక ఆయన ఫోటో సూర్యధారా ఫోటో ఒక నిమిషం. మీరు ఉండండి సార్, మీరు షేక్ అండి ఇవ్వండి సార్.
మేము పక్కన ఉంటాం సార్, మీరుంటే మేము అన్నట్టు సార్.
ఓకే సార్, ఒక్కసారి మీ ప్లేయర్స్ అందరూ ఇలా ఉండండి. అయిపోయిన తర్వాత ప్లేయర్స్ అందరూ వచ్చేయండి సార్ ఒకసారి.
ఓకే సార్, మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్.